ఈరోజు స్ట్రైట్గా మిమ్మల్ని అడుగుతున్నా, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు పరిశుద్ధులుగా, దీనులుగా, నీతిమంతులుగా, సాత్వికులుగా, మృదు స్వభావులుగా ఉన్న మనం దేవుని సన్నిధికి బయట మందిరం వెలుపట జీవితంలో కూడా నిజంగా అలాంటి మెయింటెనెన్సే కలిగి ఉన్నామా? లేకపోతే మన విశ్వరూపాలు అక్కడ బయటపడుతున్నాయా? ఒకవేళ కొన్ని సందర్భాల్లో మన విశ్వరూపాలు బయలుపరిచినట్లయితే మర్యాదగా మారు మనసు పొందాలి, మర్యాదగా దిద్దుబాటు చేసుకోవాలి, సర్దుబాటు చేసుకోకూడదు. అమ్మా ఆమెను ఎందుకమ్మా అంత దూషించావు అని నేను అన్నాను అనుకో, ఆ మామూలు కాదు అస్సలు, అమ్మో. అప్పుడు నేను అంటాను, సైతాను మోహం దానా, ఆమె సైతాన్ అనుకో, నీకేం దెయ్యం బట్టి నువ్వు దేవుని బిడ్డవు కదా. అవతల మనిషి తేడా అయితే నువ్వెందుకు దూషణ చేశావు, నువ్వెందుకు దుర్భాషలాడావు, నువ్వెందుకు బజారుకి బరి తెగించి కూశావు? పరిశీలన చేసుకోవాల్సిన అవసరత ఉంది. ఏ కాడికి ఏది చూసి కూడా అదే ఉందిలే, ఇదే ఉందిలే, అది మామూలేలే, అదేముంది, ఇదేముంది, ఏముంది ఏముంది అంటాం కాదు. పక్కాగా బ్యాలెన్స్ చేసుకోవాల్సిందే, సరిదిద్దుకోవాల్సిందే. ఇందులో మినహాయింపు లేదని చెబుతున్నాగా నేను కూడా. మనము పాపము చేయలేదని చెప్పుకొని యెడల దేవుని అబద్ధికునిగా చేసిన వారు మగుదుము. అది వాక్యం. నేను పాపం చేయలేదు, నేను అసలు నోటితోనైనా, తలంపుల్లోనైనా, ఆలోచనలో అయినా, క్రియలోనైనా, నడకలో అయినా, పడకలో అయినా, హృదయాలోచనలో అయినా ఎక్కడ కూడా తప్పు లేదు అని మనం చెప్పినట్లయితే దేవుని అబద్ధికునిగా చేసిన వారు మగుదుమన్నది యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము
10వ వచనం.
కాబట్టి ఇప్పుడు సంవత్సరం మొత్తంలో తప్పులు జరిగినాయి, పొరపాట్లు జరిగినాయి అని యథార్థంగా ఒప్పుకున్న వాళ్ళందరికీ నా పిలుపు, నాతో మీతో మనందరితో కూడా దేవుని స్వరం డైరెక్ట్గానే అందరినీ దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఆదాము దగ్గర నుండి చివరి మానవుడి వరకు ప్రతి ఒక్కరి నుంచి నేను ఆశించేది ఇది. ఫస్ట్ మారు మనసు, లోపభూయిష్టమైన జీవితం విషయమై పశ్చాత్తాపం, దాన్ని వెతుక్కొని చూసుకొని దాని విషయంలో మారు మనసు పొంది తప్పును దిద్దుకొనుట. నువ్వు అది చేస్తావా సమర్థించుకుంటావో తేల్చుకో, నీ సంగతి తర్వాత చెప్తాడు. ప్రతి ఒక్కరి నుండి దేవుడు ఇది ఆశిస్తున్నాడు. ఇందులో భక్తులు భక్తిహీనులు అన్న భేదం లేదు. భక్తుడు అంటేనే దిద్దుబాటుని ఇష్టపడేవాడు, దిద్దుబాటును కోరుకునేవాడు, నిరంతరము మారు మనసు పొందనపేక్షించువాడు భక్తుడు. దిద్దుబాటును ఒప్పుకోని వాడు, తప్పును సమర్థించుకునేవాడు, మారు మనసును ఇష్టపడని వాడు భక్తిహీనుడు. దిద్దుబాటు నీకు అసహ్యం కదా, సర్దుబాటు నీకు ఇష్టం కదా, కవర్ చేసుకోవటం నీకు ఇష్టం కదా, నన్ను కూడా కన్విన్స్ చేయడానికి ట్రై చేయటం నీకు ఇష్టం కదా, నువ్వెందుకు చెప్తున్నావు నా మాటలు నీ నోట? ఎవడు చెప్పమన్నాడు? నీ నోట నా మాటలు ఎందుకు వచిస్తున్నావు నువ్వు? భక్తిహీనుడా, భక్తిహీనురాలా అంటున్నాడు దేవుడు. దేవుడు కాదులే బ్రదర్, ఎవరో దైవజనుడు రాశాడు కానీ అంటారా? పేతురుపత్రికలు ఏముంది? ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. మనుషులు పరిశుద్ధాత్మ చేత ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి అన్నది వాక్యం.